పాడుతా తీయగా చల్లగా.
ఓ ఓ ఓ ఇదేంటన్నా Christianvlogs అని ఛానల్ పెట్టి బాలసుబ్రహ్మణ్యం గారి పాడుతా తీయగా షో చేస్తున్నావు.
ఇలా ఎందుకు పెట్టారంటే ఒక్కసారి డియర్ క్రిస్టియన్స్, ఒక్కసారి ఈ వీడియో చూడండి. అసలు ఇది క్రిస్టియన్ షోనా? అసలు షోలు ఏంటి? క్రిస్టియన్స్కి షోలతో సంబంధం ఏంటి? కాంపిటీషన్స్తో సంబంధం ఏంటి? ఎలా తయారవుతుందో రోజు రోజుకి క్రిస్టియానిటీ అన్యుల మధ్య అవమానించబడుతుంది దేవుని నామం అంటే ఇలాంటి పనుల వల్లే కదా. ఒక్కసారి మీరు ఈ వీడియో చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయాలని కామెంట్లో తెలియజేయండి.
నీ చరణములే నమ్మి చరణములే
ఈయన పాస్టర్ గారు కదన్నా, ఈయనకి పాటల పోటీకి సంబంధం ఏంటి?
ఇక్కడే ఉందిరా ట్విస్ట్, సరిగ్గా చూడు.
నీ చరణములే నీ చరణములే నమ్మితి నమ్మితి నీ పాదములే పట్టితి. Thank you.
You deserve a standing ovation. ఒకసారి అందరం లేచి నిలబడి గట్టిగా చప్పట్లు కొడదాం. Deserve a standing ovation. ఒకసారి అందరం లేచి నిలబడి గట్టిగా చప్పట్లు కొడదాం.
దేవుని మందిరాల్లో, ప్రార్థనా కూటాల్లో, ఉజ్జీవ సభల్లో ఆత్మతో నింపబడి పాడాల్సిన పాటలు ఇలా ఆర్టిఫిషియల్గా ఇలా స్టేజీలు కట్టి సినిమా వాళ్ళలాగా ఇలా కాంపిటీషన్స్ పెట్టి కంటెస్టెంట్స్ అని ఇలాగా పోటీలు పెట్టి వీటిల్లో ఇలాగ పొగడ్తలు ఇలా నుంచొని చప్పట్లు కొట్టడాలు, మనుషుల్ని ఘనపరచడాలు, ఈ కార్యక్రమాలన్నీ లోక సంబంధమైనవిగానే ఉన్నాయి కానీ ఇది దైవికంగా మాత్రం లేదండి. ఇది చాలా తప్పు. ఎలా ఎలా పోర్ట్రే అవుతుంది ఇది?
చాలా బాగుంది, చాలా బాగుంది. అంటే ఎప్పటి నుంచి, అంటే చిన్నప్పటి నుండి ప్రాక్టీస్ చేస్తున్నారా సింగింగ్ ఎట్లా?
నేను చాలా రీసెంట్గా స్టార్ట్ చేశాను సార్. నేను చాలా రీసెంట్గా స్టార్ట్ చేశాను సార్.
చాలా బాగుందమ్మా, excellent.
Truly the best performance. Truly the best performance.
Truly the best performance అంట. ఇవన్నీ పర్ఫార్మెన్స్లు చూసుకోవడానికి, పోటీలు పెట్టుకోవడానికి పెట్టారండి ఇది. ఇక్కడ దేవునికి ఏ విధంగా మహిమ చెల్లిస్తారు మీరు? ఇది కేవలం వాళ్ళు చేస్తున్నారు మనము చేద్దాము, వాళ్ళు ఏది చేస్తే మనము అదే చేయాలి అని వాక్యాన్ని లోకానుసారంగా మార్చేస్తున్నారు.
ఇంకోటి ఆ స్వరం పార్ట్ ఏదైతే ఉందో సరి సరి గమ గమ అవి you have sung the wrong notes. అంటే మీరు స్వరం సరి సరి గమ గమ కరెక్టే అన్నారు, బట్ ఆ స్వరస్థానం తప్పు పాడారు.
ఓహో, ఇప్పుడు అర్థమైందన్నా నాకు. అంటే అక్కడ జరిగేది పాటల పోటీ, వాళ్ళందరూ జడ్జిలా, వాళ్ళందరూ వీళ్ళు కాంపిటీషన్ పెడుతున్నారా, వీళ్ళకి తర్వాత గిఫ్ట్లు ఇస్తారా అన్నా?
ఇస్తారా ఇస్తారు. మనందరం రాకల్లో ఎత్తబడిన తర్వాత వీళ్ళందరూ భూమి మీద మిగిలిపోతారు కదా, అప్పుడు వీళ్ళకి వెళ్ళే గిఫ్ట్లు ఇచ్చుకొని చిందులేస్తా ఇలా స్టేజ్ పర్ఫార్మెన్స్లు చేసుకుంటారు.
సో అదొక్కసారి కరెక్ట్ చేసుకోండి once. Yeah, otherwise it was a very very good attempt. Thank you.
మంచిగా పాడావు, చాలా బాగుంది. ఆమ్, కుమార్ గారు చెప్పినట్టుగా keep practicing and God will definitely use you. Keep practicing and God will definitely use you. God bless.
This is my favourite song actually. Contestants చాలా మంది ఈ సాంగ్ సెలెక్ట్ చేసుకొని నాకు వన్ మినిట్ వీడియో క్లిప్ పంపించారు. But of them all you have sung the best ఆ video part.
Wonderful.
So I was really impressed. ఇప్పుడు లైవ్లో కూడా చాలా బాగా పాడావు. God bless.
చాలామంది కంటెస్టెంట్స్ అంట. ఇదేదో పాటల పోటీ, అసలు క్రైస్తవ్యంలో పాటల పోటీ ఏంటి నాకు అర్థం కావట్లేదు. వాళ్ళందరూ పాడింది నచ్చలేదంట, అమ్మగారికి ఏం పాడింది నచ్చిందంట. అంటే దేవుడికి నచ్చ అవసరం లేదు, వీళ్ళకి నచ్చితే సరిపోద్ది, వీళ్ళ దగ్గర పర్ఫార్మెన్స్ చేస్తే సరిపోద్ది, ఇలా పాడితే సరిపోద్ది. అంటే దేవుడికి ఇంకా స్తుతులు చెల్లించడం మహిమకరంగా, ఆయనకి మహిమకరంగా ఆయన ఆరాధిస్తా ఆరాధనలో పాడడం లేదు. ఇక్కడ పోటీలు పెట్టి ప్రైజులు ఇచ్చి ఇవన్నీ వైరల్ చేసుకుంటా టీవీ ఛానల్లో వీళ్ళు ఎక్కువ కనపడాలని చేసే ప్రయోగాలు మాత్రమే ఇవి. ఇది ఎంత ఘోరం అంటే, ఎంత సేవ మిగిలిపోయింది, ఎంత చేయాల్సిన సేవ ఉంది, రాకడ రాబోతుంది, ఎంతమందిని మార్చాలి, ఎంతమందికి బాప్తిజాలు ఇచ్చి దేవుళ్ళు నడిపించాలి. ఈ ఏంటి ఈ పనులు ఏంటండి అసలు?
అసలు సెట్ అంతా ఒక ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోయారా? అసలు సెట్ అంతా ఒక ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోయారా?
సెట్ అంతా ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోయారంట. ఈ అయ్యగారులకు అర్థం కావట్లేదు. అపవాది వీళ్ళందరినీ నరకం అనే ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోతున్నాడు, వీళ్ళకి అర్థం కావట్లేదు.
ఆ వాయిస్ నెక్స్ట్ ఆ రాగం చాలా బాగుంది.
చాలా బాగుంది, మంచి powerful voice.
Thank you sir, thank you sir.
Very nice.
God bless you.
Keep keep practicing.
ఇది యాక్చువల్లీ నాకు చాలా చాలా ఇష్టమైన రాగం. మీరు పాడడం కూడా చాలా భావంతో పాడారు. మీకు లిరిక్స్ అనేది మీరు ఫీల్ అయి పాడారు, which is very good. Keep it up. స్వరం పాడేటప్పుడు చాలా కేర్ఫుల్గా పాడాలి. స్వరం పాడేటప్పుడు చాలా కేర్ఫుల్గా పాడాలి.
ఇక్కడే అర్థమైందా, ఇదంతా వీళ్ళ కోసం చేసుకున్న సెట్టింగే తప్ప దేవుని కోసం చేసింది కాదు అని. వాక్యంలో ఏమనుందండి? స్వరమెత్తి బిగ్గరగా దేవుణ్ణి ఆరాధించాలని ఉంది. వీళ్ళేం చెప్తున్నారు? పాడేటప్పుడు చాలా జాగ్రత్తగా పాడాలి, చాలా తక్కువ చేసి పాడాలి, ఇవన్నీ చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ఇది జస్ట్ వైరల్ చేసుకోవడానికి మాత్రమే. ఇది ఎందు మాత్రానికి కూడా దేవునికి మహిమకరమైన కార్యక్రమం కాదు.
అదొక్కటి చూసుకోండి.
గాడ్ బ్లెస్ you brother. చాలా బ్యాలెన్స్డ్గా పాడారు, మంచి డైనమిక్స్ సాంగ్లో ఉపయోగించారు.
Thank you sir.
ఆ దేవుడు ఒక మంచి కృపలోకి మిమ్మల్ని నడిపిస్తారు.
Doctor Luke garu, this is one of the best performances of the day.
Yeah.
We enjoyed your singing. సాహిత్యం కూడా కొంచెం కష్టమైన పదాలు ఉన్నాయి, ఎక్కడ తొనకకుండా చాలా పర్ఫెక్ట్గా పాడారు. అండ్ then ఈ సాంగ్ అన్ఫెమిలియర్ యాక్చువల్గా, this the very first time మీరు ఆడిషన్కి పంపించిన వీడియో క్లిప్లోనే ఫస్ట్ టైం వినడము. ఈ పాట ఒక ఆణిముత్యం.
అవును, ఇది యాక్చువల్గా
వేరే రాగం.
యెహోవా ఉత్తముడనియు.
బ్యూటిఫుల్ శివ, చాలా బాగా పాడావు, వెరీ గుడ్. కాకపోతే కొన్ని కొన్ని ఆ, తెలుగు పదాలు కొన్ని ఎక్కడ సాగదీయాలి, ఎక్కడ సాగదీయాలి అది ఒకసారి చెక్ చేసి సరిపోయేది.
తీసుకెళ్లారు మీరు. చిన్నప్పుడు మా డాడీ ఎక్కువ పాడుతూ ఉండేటువంటి వారు ఈ పాట. మీరు పాడుతున్నప్పుడు
అమ్మ షీబా బాగుంది, చాలా చక్కగా పాడావు. ఆ, ఇంకొంచెం ఎక్స్ప్రెషన్స్ ఉంటే ఇంకా బాగుండేది. ఆ, ఇంకొంచెం ఎక్స్ప్రెషన్స్ ఉంటే ఇంకా బాగుండేది.
అసలు ఆ పాటకి ఎక్స్ప్రెషన్కి సంబంధం ఏంటండి? వాళ్ళు దేవుని ఆరాధిస్తున్నారా లేకపోతే యాక్టింగ్ చేస్తున్నారా? ఏం చేస్తున్నారు అసలు? ఈ కాంపిటీషన్ ఎందుకు? ఎంతమంది, ఎన్ని దేశాలు, జనం మీదకి జనం, రాజ్యం మీదకి రాజ్యం, అక్కడక్కడ భూకంపాలు, కరువులు, ఇవన్నీ వాక్యంలో దేవుని రాకడికి సూచనలుగా మనకి వాక్యంలో దేవుడు పొందుపరిచాడు. అవన్నీ కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. వీటి మీద వదిలేసి, వీటి గురించి వదిలేసి ఇలా షోలు చేయమన్నాడు దేవుడు, ఇలా చేయమన్నాడు, అలా చేయమన్నాడు, ఇలా కాంపిటీషన్లు పెట్టమన్నాడు, ఇలా పాటల పోటీలు పెట్టమన్నాడని వీళ్ళు ఎలా చెప్తారు? అసలు ఎలా చేస్తున్నారు? ఇది రాకడికి దగ్గరగా ఉన్న సమయం. ఈ సమయంలో ఎలాంటి సువార్త చేయాలి, ఎలాంటి కఠినమైన భక్తి చేయాలి, ఇలాంటివి విశ్వాసులకు నేర్పించకుండా ఎలా సరదాగా ఆటకు ఆడుకుంటా నవ్వుకుంటూ ఇలా ఇలా కూర్చొని జడ్జిలాగా జడ్జిమెంట్ ఇచ్చుకుంటూ పాటలు పాడుకుంటే ఇంకా ఎవరు విశ్వాసంలో బలపడే విశ్వాసులు ఎంతోమంది, బలపడవలసిన విశ్వాసులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరికీ వాక్యాన్ని బోధించి బలంగా వాళ్ళని దేవునిలో నిలబెట్టి నిత్య జీవానికి ఎలా సిద్ధపరచాలో ఆ రీతిగా సిద్ధపరచాలి. కానీ ఇలా ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటా, సినిమా వాళ్ళకి సంబంధించినట్లు చేసుకుంటా ఇలా క్రైస్తవ్యాన్ని ఎటు తీసుకెళ్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఈ వీడియో చూస్తే మీకు కూడా అర్థం అవ్వచ్చు, ఇది సినిమాలా ఉంది, సినిమా కంటెంట్స్ ఇలాగా సినిమా స్టేజ్ షోలు చేసుకుంటూ ఉండేవాళ్ళు వాళ్ళలాగా వీళ్ళు కూడా తయారైపోతున్నారు. ఎందుకు ఇలా అవుతున్నారు? సేవ ఏమైపోతుంది? దేవుని సేవ కదా వాళ్ళు చేయాల్సింది. ఎంతోమంది విశ్వాసులు సరైన వాక్యం అందక, సరైన బోధ లేక ఎంతోమంది నిత్యనాశనానికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ ఆత్మల్ని రక్షించడానికి సరైన సేవకులు లేక ఎంతోమంది బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సువార్త చేసి వాళ్ళందరినీ దేవునిలోకి నడిపించడం మానేసి ఇలా టీవీ షోలని, ఇలా వ్యూస్ పెంచుకోవడానికి ఏంటండి ఇంత ఘోరంగా తయారైపోతున్నారు? ఎంత కమర్షియల్. విగ్రహారాధన అయిన ధనాపేక్ష అని బైబిల్లో ఉంది కదా, మరి ఎందుకు ఎంత ప్రాకులు పడుతున్నారు, ఎంత ప్రయాసపడుతున్నారు దానికోసం?
ఎందుకు ఇంత చీప్ ట్రిక్స్ ఎందుకు? దేవుడు ఎలా చెప్పాడు కానీ మీరు ఎలా చేస్తున్నారు? బోధించే వాళ్ళే ఎలాంటి ఎలాంటి వక్ర మార్గంలో ప్రయాణిస్తున్నప్పుడు ఆ బోధించే వాళ్ళని పాటిస్తున్న విశ్వాసులు ఎలాంటి మార్గంలో పయనిస్తారు చెప్పండి మీరే. ఎవరైతే విశ్వాసులు ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా గ్రహించండి, ఎలాంటి విశ్వాసంలో మనం నడుస్తున్నాం, ఎలాంటి మార్గంలో మనం నడుస్తున్నాం, ఇవన్నీ కూడా వివేకంతో ఆలోచించుకొని వాక్యానుసారంగా మీరు నడవండి. జాగ్రత్తగా ప్రతిదీ పరిశీలించుకొని మిమ్మల్ని మీరు సరిచేసుకోండి. మనందరం తప్పులు చేస్తాం, వాటిని సరిదిద్దుకునే సమయం దేవుడు మనకి ఇచ్చినప్పుడే మనం సరిదిద్దుకోవాలి. ఒక్కసారి ఈ దేహం నుంచి ప్రాణం విడిపోయిన తర్వాత ఈ దేహం ఇంకా మృతమైంది, వేస్ట్. కాబట్టి మన ఆత్మను మనం కాచుకొని జాగ్రత్తగా ఎవరు ఎలాంటి బోధ చేస్తున్నారు ఎలాంటి వివేకంగా ఆలోచించుకొని మీ ఆత్మలు మీరు కాపాడుకోండి. Thank you. ఎందుకంటే ఇలాంటి వద్దు, ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయకండి, మీరు ఖండించండి వెంటనే. ఇంకెంత పెద్దోళ్ళైనా అయి ఉండొచ్చు, వాళ్ళు వాక్యానుసారంగా కాకుండా వాక్య విరుద్ధంగా ఏ పని చేసినా సరే మీరు ఖండించాలి. అప్పుడే ఇలాంటివి జరగకుండా జాగ్రత్త పడతారు. దేవుడు కూడా మిమ్మల్ని మెచ్చుకుంటాడు, భళా అని మెచ్చుకుంటాడు అనమాట. నా ప్రయత్నం మీద నేను చేస్తున్నాను అన్న, తప్పైతే మన్నించండి, దేవుడు నన్ను క్షమించును గాక. అండ్ ఇలాంటి కరెక్ట్ కాదండి, చాలా ఘోరం ఇది. ఇలాంటి షోలు ఇవన్నీ టీవీకి సంబంధించి లోక ఆచారాలు మనం పాటించకూడదు. దుష్టుల ఆలోచన చెప్పున్నాడు, ఆ పాపుల మార్గం నిలవక, అపహాసులు కూర్చుండ చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం మందు ఆనందించు, దేవారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటూనే ఉన్నాం. మనం ఎలాంటి ఆలోచనలు కలిగి ఉండాలి, ఎలాంటి వివేకంతో మనం నడుచుకోవాలి, ఇవన్నీ గ్రహించండి. దయచేసి దయచేసి ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయొద్దు అయ్యగారు. దయచేసి మీరు కూడా ఒకవేళ ఈ వీడియో మీరు చూస్తే, లేకపోతే విశ్వాసులైనా చూస్తారు, అయ్యగారు చూపించండి, ఇది కరెక్ట్ కాదండి.